నమస్కారం అండి. ఈ ఆషాఢ మాసం అయిపోయేలోపు మీ ఇంటికి ఏదైనా ఒక చెట్టు తెచ్చుకోండి. అది తులసి కావచ్చు, మందారం కావచ్చు, మారేడు కావచ్చు. మీకు వీలైతే మన ఇంటి ముందు చుట్టుప్రక్కల ఉత్తరేణి చెట్టు అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. ఉత్తరేణి చెట్టు అయితే దాని వేరు బాగాన కోసేసుకుని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోండి. పసుపు కుంకుమ పెట్టి మంచిగా పూజ చేసి శ్రావణ మాసంలోపు మీ ఇంటికి ఏదైనా ఒక చెట్టు తెచ్చుకోండి. మందారం చెట్టు, పువ్వుల చెట్లు ఏవైనా తెచ్చుకోండి. చాలా మంచి అవుతుందండి. నమ్మకంతో చేయండి. చూడండి, మీ ఇంటి చుట్టుప్రక్కల ఏదైనా మీకు కంటికి వింపుగా కనిపించే చెట్ల మొక్కలు ఏవైనా తెచ్చుకోండి, పూలవి. కాకపోతే శ్రావణ మాసం లోపల మీ ఇంటికి ఆ చెట్టు అనేది తెచ్చుకోవాలి. మీ ఇంటి బయట లేకుంటే తొట్టిలు ఉంటాయి కదండి, పూల కుండీలు, దాంట్లో పెట్టండి. చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. మీకు వీలైనంత త్వరగా ఆ చెట్టును తెచ్చుకోండి. ఆషాఢ మాసం అయిపోకముందే మీ ఇంటికి ఏదైనా ఒక మొక్క తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. ఉత్తరేణి చెట్టు వీలైతే చూడండి, ఇంకా మంచిదండి ఉత్తరేణి చెట్టు. అందరికీ నమస్కారం.